Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
లేదు. గత మేము మంచిగా కలుసుకున్న తర్వాత ఇంట్లో మాట్లాడుకొని పెళ్లి గురించి అవన్నీ చెప్పుకున్న తర్వాత కూడా అట్లా లేదు. ఎందుకో మరి ఒక సడన్ సిచ్యువేషన్లో నాకు కొన్ని తెలిసినాయి ఈమె గురించి. తెలిసిన తర్వాత నేను కొన్ని పక్కకు పెట్టితే ఇక ఈమె ఇక ఇట్లా ఇట్లా చేయడం అవి నాకు నచ్చలేదు. నేను ఆమె చెప్పిన.
నచ్చకుండా చెప్పాలి కదా! నాకిష్టం లేదు మాట్లాడడం అని.
చెప్పిన తర్వాత కూడా తను వినలేదు.
ఎందుకు వదులుకుంటాం చెప్పండి?
ఓకే.
ఇప్పుడు 7 ఇయర్స్ నుంచి నేను లవ్ చేసి నాతోటి ఉండి నేను పెళ్లి చేసుకుంటా అని.
ఈ అబ్బాయిని వదులుకోమనట్లేడు. వాళ్ళని నీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో.
వాళ్ళతోటి నేనేం అంత క్లోజ్ ఏమి ఉంటలే. వాళ్ళ ఫ్రెండ్స్ నార్మల్‌గా ఉంటుండే వాళ్ళతోటి.
మరి క్లోజ్ లేనప్పుడు బండి మీద పోయేటప్పుడు ముగ్గురు కూర్చున్నప్పుడు ఈమె మధ్యలో ఎందుకు కూర్చోవాలి? వాని పక్కన వెనక కూర్చోవచ్చు కదా.
అది సిట్యుయేషన్ అర్థం చేసుకోవాలి ఆ టైంలో ఏముందని.
మరి సిచ్యువేషన్ వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి కదా. మరి వాళ్ళు ఎందుకు అర్థం చేసుకోవాలి? మేము అర్థం చేసుకోదా?
సరే, అదే సిట్యుయేషన్‌లో నువ్వున్నా గూడా అట్లనే నువ్వు బాధపడతావు. నీకు అలాగే కోపం వచ్చిద్ది. ఎవరికైనా వచ్చిద్ది. నార్మల్ మీ ఇద్దరు మాట్లాడుకుంటే అయిపోయిద్ది కదా! సరే నేను ఇంకోసారి అలా చెయ్యను. నేను సారీ. అలా చేయడం తప్పే అని మీరు మీరు మాట్లాడుకుంటే అయిపోయిద్ది గదా! ఈ విషయం పేరెంట్స్ దాకెళ్ళినప్పుడు మళ్ళీ బ్రేకప్ అంటే బావుండదు గదా!
లవ్ చేస్తున్నామంటే నమ్మకం ఉండాలి ముందు. సో ముందు నువ్వు తెలుసుకోవాలి కదా వాళ్ళ ఫ్రెండ్సా బాయ్ ఫ్రెండ్సా అని. నీకెందుకు అంత అనుమానం తన మీద? అసలు అనుమానం ఎందుకు స్టార్ట్ అయింది?
అనుమానం ఎందుకు స్టార్ట్ అయిందంటే చెప్పేస్తున్నారు. ఒకరోజు ఈమె ఇంట్లో ఏదో అయిపోయిన తర్వాత స్పృహ తప్పి కింద పడిపోయింది. కింద పడిపోతే నేను ఏం చేసినా హాస్పిటల్ తీసుకుపోయినా. అంటే మా ఇంట్లో అప్పటికి నేను పెళ్లి గురించి అన్నీ మాట్లాడేసుకొని అన్నీ చేసుకున్న తర్వాత ఇట్లా కింద పడిపోయిందని తెలిసి నేను హాస్పిటల్ అడ్మిట్ చేసిన. అడ్మిట్ చేసి నేను బయటికి పోయి ఫార్మసీలో అవి మెడిసిన్ అవి తీసుకొని వచ్చి బిల్ అన్ని పే చేసిన తర్వాత డాక్టర్ వచ్చి నాకు చెప్పిండు.
ఏమని?
ఏమని చెప్పిండు? ఈమె ట్రాన్స్ అని, Transgender అని చెప్పిండు.
What? నాకు అందుకే కొద్దిగా ముందు నుంచి డౌట్ ఉండే, కాకపోతే ఏమన్నా అనుకుంటదేమోనని నేను కూడా అడగలేదు. So that's okay, that's okay, cool. చెప్పు నువ్వు.
నేను ఫస్ట్ నుంచి అన్నీ చెప్పినాక నాకు ఇది చెప్పలేదు ఫస్ట్.
ఓకే,
చెప్పుంటే నేను ఇంతవరకు ఏదో ఒకటి మా ఇంట్లో మాట్లాడి ఇన్నిగానం చేసి ఇంట్లో పెళ్ళిళ్ళు అవి వెడ్డింగ్స్ కార్డు కొట్టించి ఇంట్లో ఊర్లో అందరికి చెప్పేసి అన్ని తర్వాత ఇప్పుడు మా ట్రాన్స్ అని చెప్తే మా ఇంట్లో ఎవరు ఒప్పుకుంటారు? అసలే మాది పెద్ద కులం, మాది.
ఓకే. సో అప్పటి వరకు నీకు ట్రాన్స్ అని తెలియదు.
తెలీదు.
సో కుసుమ నువ్వు చెప్పలేదా?
నేను చెప్పలేదు. ఇప్పుడు ట్రాన్స్ అని తెలిసిపోతదని చెప్పేసి నేను ట్రాన్స్ అని తెలుసు.
అంటే ఒక మాట ఫస్ట్ చెప్పాలి గదా! ఇప్పుడు లవ్ అంటేనే నమ్మకం. నమ్మకం ఉండే మీరు 7 ఇయర్స్ నుంచి ఆ బాండింగ్‌ని ఇట్లనే కంటిన్యూ చేస్తారు. మరి అంత నమ్మకం ఆయన మీద కలగలేదా? నీకు చెప్పాలనిపించలేదా?
నన్ను ఎక్కడ దూరం అయిపోతాడేమో అని చెప్పేసి నేను చెప్పలేదు.
అదింకా నువ్వు ఎక్కువ ఇప్పుడు పెళ్లి వరకెళ్తే ఇంకా ఘోరం ఉంటది కదా! నువ్వు ఇట్లా చెప్పకుండా దాసిపెడితే.
అవును గానీ నన్ను వదిలేసి వెళ్ళిపోతాడు, దూరం అయిపోతాడు అని చెప్పేసి నేను చెప్పకుండా ఉన్నాను.
లేదు కుసుమ, సమాజంలో ఎన్ని జరుగుతున్నాయి చూడు. మన పరిస్థితులు ఎట్లయినా ఉండని, ఆ టైంలో ఎవరైనా ఒక మంచి హస్బెండ్ కావాలి, ఒక లవ్ కావాలి, ప్యూర్ లవ్ కావాలి అని మనం కోరుకున్నప్పుడు, మన గురించి కూడా ఒప్పుకున్నప్పుడే, మనం ఇట్లాంటి వాళ్ళం అని ఒప్పుకున్నప్పుడే అది మనది అవుతుంది. నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పుకున్నా అది మనది కాదు కదా కుసుమ. సో నువ్వు తప్పు చేసినావు అక్కడ. సో ఒక మాట చెప్పుంటే అది మనదైతే మనది అవుతుంది, లేదంటే వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు ఆ టైంకి.
మేడం ఒక్కటి ఇప్పుడు ఏమంటుంది ఈమె? నేను ఒప్పుకుంటలేను, నేను వదిలేస్తున్నా అని చెప్పేసి అంటుంది కదా. అన్న ఆడ బ్యాగ్ ఉంది అన్నాడు నాది.
ఏముంది బ్యాగ్‌లో ఏముంది? ఎందుకు?
నేను చూపిస్తాను. నేను చూపిస్తా ఇప్పుడు నేను ఎందుకు వద్దనుకుంటున్నా నేను చూపిస్తా.
ఓకే. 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 ఓకే.
వదిలేస్తున్నా అన్నది కదా! నువ్వు ఈమె కోసం కొన్న చీర, చేపించుకున్న తాళి, పెళ్లి చేసుకుందాం అన్న తర్వాత పెళ్లి చేసుకుందాం అని. ఇప్పుడు చెప్పండి, నేను చేసింది తప్ప? ఆమె అట్లా చెప్పాను. ట్రాన్స్ అని తెలిసిన తర్వాత నేను మా ఇంట్లో ఎట్లా చెప్పుకోవాలి? నేను ఒప్పుకుంటారా ఎవరన్నా?
సరే ఇష్టపడ్డావు గదా! ఇప్పుడు ఆ అమ్మాయి అయితే ఇప్పుడు అమ్మాయే గదా! ఇప్పుడు అన్ని ఇయర్స్ ఇష్టపడి ఒక్క మిస్టేక్ తెలవంగానే.
అదే మాట నాకు ఫస్ట్ చెప్పుంటే, నేను ట్రాన్స్జెండర్ అని చెప్పుంటే నేను ఇంట్లో మా ఇంట్లో మాట్లాడుకొని నేను ఏదో ఒకటి చెప్పుకునేటోని కదా.
సరే మీ ఇంట్లో విషయం పక్కన పెట్టు.
చెప్పలేదు తను.
ఫస్ట్ నీ మనసులో మాట చెప్పు. నువ్వు అన్ని ఇయర్స్ ఇష్టపడి ఆ అమ్మాయిని నువ్వే వెళ్ళి, నువ్వే కలిసి, నువ్వే మాట్లాడి, ఇద్దరు మంచిగా తిరిగి అంటే ఒక తప్పుని క్షమించే అంత ప్రేమ లేదా నీ దగ్గర?
నేను మా ఇంట్లో అది ఒప్పుకోరు. ఒప్పుకోరు.
కాదు, క్యాస్ట్ విషయానికి వెళ్తున్నావు గణేష్, లవ్ చేసేటప్పుడు క్యాస్ట్ తెలియలేదా నీకు?
నేను క్యాస్ట్ గురించి అంటలేనండి. నేను క్యాస్ట్ గురించి అంటలేను. నేను ఆల్రెడీ కూడా చెప్పిన, తను చిన్న కులం అని చెప్పేసి కూడా నేను చేసుకుంటామ్మా అని చెప్పేసి మా ఇంట్లో మాట్లాడినాక కూడా, సరే ఏదైతే ఏంది నువ్వు చేసుకుంటావు కానీ నీ సంతోషం మాకు కావాలని చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్నారు కూడా. ఒప్పుకున్నాక నేను మీ ఇంట్లో మాట్లాడు, నేను మా ఇంట్లో మాట్లాడుకుంటా, నేను పెళ్లి చేసేసుకుంటా అని చెప్పిన తర్వాత కూడా నేను అన్ని ఏర్పాట్లు చేసేసుకున్నా. వెడ్డింగ్ హాల్ బుక్ చేసుకోవడము, ఆ వెడ్డింగ్ కార్డు కొట్టించుకోవడము, ఊళ్ళో అందరికి చెప్పుకోవడము, made for each other photos అందరికి ఫార్వర్డ్ చేయడము, అన్నీ చేసిన తర్వాత కూడా తిను ఒక రోజు ఆ హాస్పిటల్ ఆ రోజు పడకపోతే, ఆమె ఆ రోజు స్పృహ తప్పి పడకపోతే ఈమె ఇంతవరకు ట్రాన్స్జెండర్ నాకు తెలియదు,
రైట్. పెద్ద పెద్ద సమస్య అది, అసలు చాలా పెద్ద సమస్య ఏంటంటే నువ్వు చెప్పుకోకపోవడం.
నాకు తెలియదు ఈమె.
ఇప్పుడు అందరూ అబ్బాయిలు అలా లేరు కదా, ఇప్పుడు మారిపోయింది సొసైటీ. ఇప్పుడు నీ గురించి నువ్వు చెప్పుకోవడానికి ఏంటి అక్కడ ఎందుకు సంజాయించావు చెప్పు?
అంటే నన్ను దూరం వెళ్ళిపోతాడనే ఉండే, నాకు ఇంకేం లేదు.
ఎప్పటికైనా నిజం తెలిస్తే అదే కదా జరిగేది.
నాకు దూరం అవుతాడని చెప్పేసి ఇక నేను
ఇప్పుడు నేను ఈమెకు చెప్పకపోతే, ఇప్పుడు ఆ మాట ఈమె నాకు చెప్పకపోతే, నేను పెళ్లి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈమెకు ప్రెగ్నెన్సీ అవ్వట్లేదు, ప్రెగ్నెంట్ కావట్లేదు అని చెప్పేసి నేను హాస్పిటల్ చూపిస్తాను. నాలో లోపమా ఈమెలో లోపం ఉన్నప్పుడు ఈమెనైనా చూపించేది. 10 మందికి తెలిస్తే, మా ఇంట్లో తెలిస్తే వాళ్ళు ఏం కావాలి, నేనేం కావాలి అంటే నువ్వు ఒక ట్రాన్స్జెండర్ని పెళ్లి చేసుకున్నావు అని చెప్పేసి అంటే నేను తలెత్తుకొని ఎట్లా తిరగాలి ఆఫీస్లలో?
సో చెప్పు కుసుమా, కరెక్టే కదా మరి? సో ఫ్యూచర్ ఏంటి నువ్వు ఆలోచించకుండానే మరి అబ్బాయికి అట్లా ఎట్లా చేసేస్తావు నువ్వు? మరి నేను ఇట్లా, మరి నాకు ఫ్యూచర్ లో ఇట్లా ఉంటది అని నువ్వు చెప్పుకోవాలి కదా.
అవును. చెప్పిన తర్వాత ఆయన ఒప్పుకుంటే అప్పుడు?
నేను మ్యారేజ్ అయిపోయినాక చెప్పుదామని అనుకున్నా.
అట్లెట్లా?
అట్లెట్లా అనుకుంటావు అబ్బా? అట్లెట్లా యాక్సెప్ట్ చేస్తారనుకుంటావు చెప్పు?
నేను మ్యారేజ్ అయిపోయినాక చెప్పుదాం అనుకున్నా, లేకపోతే చేసుకోడు అది ఇది అని అనుకున్నా, అట్లనే అయింది ఇక.
సో తప్పులేదు బలవంతం మీద తీసుకురావడం. సో నీ వైపు తప్పేం లేదంటావు. సో తను ట్రాన్స్ అని నాకు ఇప్పుడు వద్దు అంటున్నావు. సో ఇంతకాలం మరి, ఇంతకాలం లవ్ మరి, ఇంతకాలం 5 years love చేసుకున్నారు గణేష్.
ట్రాన్స్ అయితే పెళ్లి చేసుకోవద్దా?
5 years love చేసి మీరు అన్నది నేను కరెక్ట్, నేను కాదంట. ఆ 5 yearsలో చేసుకునేటప్పుడు అట్లీస్ట్ ఒక రోజన్నా, ఒక రోజు చెప్పాలనిపించలేదా? ఒక రోజు కూడా అంత ప్రేమ ఉన్నప్పుడు, నేను ప్రతీది అడిగేవన్నప్పుడు, నేను అంత మంచిగా మాట్లాడినప్పుడు మరి తిను నాకు ఎందుకు చెప్పలేదు ఒక మాట కూడా ట్రాన్స్జెండర్?
సో ఫ్యూచర్ గురించి మాట్లాడతాను
నువ్వు ఎక్కడ దూరం అవుతావు అని చెప్పేసి నేను అందుకే చెప్పలేదు.
కాదు పిచ్చి పిల్ల, ఎప్పటికైనా తెలియాల్సిన మ్యాటరే కదా ఇది, చిన్న మ్యాటర్ కాదు కదా, దాచుకోవాల్సిన మ్యాటర్ కాదు, అస్సలు కానే కాదు.
అవును.
నువ్వు ఎందుకు భయపడ్డావు చెప్పు.
నన్ను ఎక్కడ దూరం వెళ్ళిపోతాడు అని చెప్పేసి మ్యారేజ్ అయిపోయినాక చెప్పుదాం అనుకుని చెప్పలేదు.
మ్యారేజ్ అయినాక చెప్పుకోదాం అంటే అప్పుడు నేను ఎట్లయితే అక్కడ
చాలా పెద్ద తప్పు చేసావు. సో గణేష్ ఏమంటావు ఇప్పుడు?
నేనైతే
నా తప్పు నేను ఒప్పుకుంటున్నాను. ఇప్పుడు నన్ను వదిలేస్తావా?
నేను నాకు నేను చేసుకోలేను.
ఆ?
నేను ఎందుకంటే ఈ విషయం నేను మా ఇంట్లో చెప్పుకొని నేను తల దించుకోలేను. నేను ఏదైతే ఒప్పుకోలేను.
కాదు గణేష్, సో ఇప్పుడంటే నీకు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తెలిసింది. సో 5 సంవత్సరాలు లవ్ చేసావు కదా, 5 సంవత్సరాలు ఏ ఒక్కసారైనా డౌట్ రాలేదా తన మీద నీకు?
ఒకసారి నేను వీళ్ళ ఇంటికి దేని గురించో పోయినా. అంటే వీళ్ళ ఇంట్లో ఎవరు లేరని చెప్పేసినప్పుడు పిలిస్తే పోతే ఆహ్, ఆహ్, ఎవరో పైనుండి వాయిస్ ఆహ్, ఆహ్, మగవారి
మగ గొంతులాగా వినిపించిందా?
వాయిస్.
గొంతు వినిపించింది. నేను ఫోను చేసి అడిగితే నేను అప్పుడే బయటికి భయపడి వచ్చేసిన. అంటే అప్పటికి మా ఇంట్లో పెళ్లి గురించి నేను చెప్పలేదు. జస్ట్ మేమిద్దరం రిలేషన్‌లో ఉన్నప్పుడు. ఎవరున్నారు పైన అని ఫోను చేసి అంటే, లేదు ఎవరు లేరు నేను ఒక్కదాన్నే ఉన్నా. మరి ఎవరు పైన ఇంటి పైన ఎవరిదో వాయిస్ వినిపించిందనంటే, అప్పుడు నాకు డౌట్ వచ్చింది. ఎందుకో కొంచెం. అప్పుడే తను పైనుంచెళ్ళి దిగుతుంది ఇంటి పైనుంచెళ్ళి. పైన ఎవడో ఉన్నాడని చెప్పేసి నేను పైకి పోయినా. అక్కడ ఎవ్వరు లేరు. అంతా చూసిన, అంతా అబ్జర్వ్ చేసిన. నాకు అప్పుడే డౌట్ వచ్చింది. కొంచెం వాయిస్ ఒక 2, 3 సార్లు కూడా ఫోన్‌లో ఇట్లనే వచ్చింది. వచ్చిన తర్వాత ఒకరోజు అడిగిన. ఎందుకు నీ వాయిస్ ఎందుకు కొంచెం మేల్ వాయిస్ లాగా ఉంటది అని చెప్పేసి అంటే, లేదు నాకు చిన్నప్పటి నుంచెల్లి ఇంతే, నాకు చిన్నప్పుడు ఏదో గొంతు సర్జరీ చేసిర్రంట అని చెప్పేసి అన్నది. అది చెప్పేసి అన్నప్పుడు అన్నా మరి ఇంతగనం చెప్పినప్పుడు నేను ట్రాన్స్ అని ఎందుకు చెప్పలేదు మరి?
నిజమే.
అంటే మీరిద్దరు ఈ 7 ఇయర్స్‌లో మీరు బయటికెళ్ళినప్పుడు కానీ, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వీళ్ళ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవ్వరు చెప్పలేదా?
అప్పుడు మేనేజ్ చేసింది. అప్పుడు మేనేజ్ చేసింది.
అంటే ఎవరు ఇప్పుడు ఈ అమ్మాయి గురించే సరే మీకు తెలీదు. మీరెక్కడో ఉంటారు. ఇప్పుడు చుట్టుపక్కనోళ్ళు గూడా అమ్మాయికి తెలిసిన వాళ్ళు మీతో ఎప్పుడు చెప్పలేదా?
అంటే నేను ఎప్పుడు ఇక్కడ లేకుండే, నేను బయట ఉండే ఇన్ని రోజులు. తర్వాత అంటే నేను చేంజ్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చాను నేను పటాన్ చెరువుకి.
నేను అదే రోజు ఆ పెళ్ళిలో ఆమెను చూడడం. చూసిన తర్వాత ఇక ఆమె వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికనో ఎవరి ఇంటికన్నా ఉంటది. వాళ్ళ అమ్మమ్మకు అప్పుడు ఏదో ఊర్లో పని ఉంటే, ఊర్లో పొలం పని ఉంటే పోయినాను.
చిన్నప్పటి నుంచి నేను ఇక్కడ లేకుండే, మధ్యలో వచ్చిన.
ఓకే.
మధ్యలో వచ్చిన తర్వాత అక్కడ అందరు కొత్త వాళ్ళే, వాళ్ళకి ఎవరికి తెలియదు.
సో వాళ్ళు ఉండే సరౌండింగ్స్ అయినా అదే విధంగా ఉంటాయి కదా గణేష్, ఎప్పుడు నువ్వు పరిశీలించలేదా అట్లా?
నాకు ఆ ఐడెంటిఫికేషన్ నాకు రాలేదు అసలు. ఆ థాట్ రాలేదు. 1, 2 సార్లు వచ్చినప్పుడు
నిజం చెప్పండి గణేష్, అంత తెలియకుండా 5 సంవత్సరాలు ఎట్లా లవ్ చేస్తారు నాకు అర్థం కాదు.
చాలా వరకు అందరూ ఫీమేల్ వాయిస్ అవి యాప్‌లు ఉంటాయి కదా! అట్లా మాట్లాడిందని అనుకుందాం.
5 సంవత్సరాలు ఎట్లా చేస్తది?
అట్లా ఎట్లా మాట్లాడతా నేను?
కాదు, ఇన్నాళ్ళు
నీకు డైరెక్ట్‌గా
వాయిస్ అని చెప్పినా
బండి మీద
మాట్లాడినప్పుడు తెలుస్తది
కదా,
తిరిగినప్పుడు కూడా మంచిగానే మాట్లాడింది నాతోటి బండి
గదా!
నా వాయిస్ ఇట్లనే ఉందని నీకు చెప్పినా కదా, నా వాయిస్ చిన్నప్పటి నుంచి ఇంతే అని చెప్పినా కదా.
మీద. లేదు అప్పుడు వాయిస్ వేరే ఉంది. వేరే ఉంది.
అట్లెట్లా చేంజ్ చేసి మాట్లాడతారబ్బా నువ్వు మరీ.
లేదు.
ఒక్కసారంటే పర్లేదు. 7 సంవత్సరాల నుంచి ఎట్లా చేస్తారు?
7 ఇయర్స్ నుంచి ఎవరు చేస్తారు చెప్పు?
లేదు. చేంజ్ ఉంది.
నీ దగ్గర ఏదో తప్పు ఉంది.
నాకు చిన్న
ఆమె ఏదో మరీ ఏదో తెలివనట్టు చేయకు నువ్వు అబ్బా.
నా నా దగ్గర ఏం తప్పు లేదు మేడం. ఈమె దగ్గరనే తప్పుంది. ఈమె నాకు అదొక్కటి చెప్పకపోవడమే తప్పు. నేను ఇన్నిగానం ప్రిపరేషన్ ఉన్నప్పుడు ఆమె గురించి పట్టు చీర, తాళిబొట్టు అవన్నీ చేపించుకున్నప్పుడు నేను పెళ్లి చేసుకోనీకి రెడీగున్నా. మరి ఈమె చెప్పనీకి ఎందుకు రెడీ లేకుండే?
అవును, అది ఒక్కటి చెప్పలే, మిగతాదంతా నేను ట్రూగానే లవ్ చేస్తున్నా కదా నీకు.
నువ్వు ఎక్కడ దూరం అయిపోతావు అన్న భయంతో చెప్పలేదు అంటుంది కదా.
అంటే ఇప్పుడు చెప్పిన తర్వాత నేను దూరం అయితే?
దాంట్లో ఏముంది?
నేను ట్రూగానే లవ్ చేస్తున్నా నీకు.
ఇలాంటి గొడవ వస్తుందని నేను చెప్పలేదు అంటుంది ఆవిడ.
అదే ఒకవేళ ఫ్యూచర్ లో తెలిస్తే అప్పుడు నేను దూరం అయితే, అప్పుడు నేను తెలుసుకొని నేనే ఆత్మహత్య చేసుకుంటే? మీరు ఎన్నన్నా చెప్పండి, నేనైతే పెళ్లి చేసుకోను.
నువ్వు ఆలోచించేది ఎవరి గురించి? మీ పేరెంట్స్ గురించి?
మా పేరెంట్స్ గురించి, మా సొసైటీ గురించి.
సొసైటీది పక్కన పెట్టా, సొసైటీ నీకేమన్నా అయితే వచ్చి పెట్టిద్దా? నీ ఫ్యామిలీ గురించి ఆలోచించు నువ్వు.
చెప్పు కుసుమా.
ఇన్ని ఇయర్స్ మన ఇద్దరం కలిసింది అన్ని మర్చిపోయినావా?
నువ్వు నాకు ఎన్ని చెప్పినా అవన్నీ ఎన్ని లవ్ స్టోరీస్ అన్ని తీసుకొచ్చినా నాకు అది గుర్తుకు రావు, నేను గుర్తు చేసుకోను.
ఎందుకు అట్లా?
ఎందుకు
నేను గుర్తు చేసుకోను మేడం, అది నాకు అవసరం లేదు అది.
5 సంవత్సరాలు ప్రేమించుకున్నారు గణేష్, 1 2 కాదు.
7 సంవత్సరాలు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.